మీ ఊర్లో మోమోస్ ఒక ప్లేట్ ఎంత అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఊర్లో మాత్రం మోమోస్ చాలా కాస్ట్ ఏమో అనిపించింది. ఆ కాస్ట్తో మనం మటన్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకొని తినొచ్చండి బ్రహ్మాండంగా. నిజంగా చెప్తున్నా, నాకైతే టూ త్రీ డేస్ నుంచి మోమోస్ తినాలి తినాలి అని చెప్పేసి చాలా ఎక్కువ క్రేవింగ్స్ ఉండే. మన క్రేవింగ్స్ వచ్చినాక మనం అస్సలు ఆగం కదా. ఇంకా నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. నా ఆర్డర్ ఒక టెన్ మినిట్స్లో అయితే వచ్చేసింది అనమాట. గరం గరం మోమోస్ అయితే వచ్చేసినాయి. అయితే రేట్ ఎంత అనేది నేను లాస్ట్లో మీకు చెప్తాను. అయితే గరం గరం మోమోస్లో ఇది పన్నీర్ మోమోస్ అండి. పన్నీర్ మోమోస్లో టమాటా కెచప్ వేసుకొని తింటుంటే అస్సలు టేస్ట్ మాత్రం ఇచ్చి పడేసిందండి, పిచ్చెక్కిపోయింది నాకైతే నిజంగా అంత టేస్టీగా ఉన్నాయి. చికెన్ మోమోస్ ఇంకెట్లా ఉంటాయో నాకైతే తెలియదు, కానీ పన్నీర్ మోమోస్ మాత్రం నిజంగా అంటే నేనైతే ఫ్యాన్ అయిపోయినా మోమోస్కి. మరి దీని రేట్ చెప్తానన్నాను కదా, రెండు ప్లేట్ల మోమోస్కి నాకు వచ్చేసి త్రీ సెవెంటీ రూపీస్ విత్ జిఎస్టీతో కలిపి పడిందండి. డబ్బులు పోతే పోయినాయండి, టేస్ట్ మాత్రం అస్సం అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye bye.